Hello everyone, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చేసి ఈ రోజు అయితే చూస్తున్నారు కదా, సో నా ముందు ఉన్న టమాటో తోట, organic vegetable తోట అన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంతకీ ఈ గార్డెన్ ఎక్కడుందనుకుంటున్నారా? సో సాబ్దీపూర్లో మా ఫామ్ హౌస్ ఉంది కదా, సో దాని పక్కనే అన్నమాట. సో ఎప్పుడూ వెళ్తూ వస్తూ చూస్తూ ఉంటాను, బట్ చూపిద్దామని చెప్పేసి సో నేను కూడా ఇలా దగ్గరకు వచ్చి చూడడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో ఎప్పుడైనా కానీ ఇంకా దారి పంట రోడ్లో వెళ్తుంటే కనిపిస్తుంటుంది, కానీ ఇంకా స్పెషల్గా వచ్చి చూసింది లేదు. అసలు డైలీ ఇంత కనిపిస్తుంది టమాటాలు రోడ్డు దగ్గర నుంచి పైనుంచి అంత ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ నుంచి కా టమాటాలు ఇంతగా కనిపిస్తున్నాయి, దగ్గరికి వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్ళానన్నమాట. సో మొత్తం కూడా ఆర్గానికేనండి. సో టమాటో, పచ్చిమిర్చి, బెండకాయ, వంకాయ, అలాగే సోరకాయ, కాకరకాయ, అన్ని కాయలు. <laughs> సో ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అన్నీ కూడా. ఇవి చిన్న చిన్న పైపులను ఏమంటారో, డిప్టీ పైపు ఏదో సమ్ పైపులు, ఆ పైపులతోనే నీళ్లు పారిస్తున్నారు. అండ్ వేటి కాటి అసలు గట్లు గట్లు దేని దానికి కట్టేసి చూస్తున్నారు కదా, మధ్యలో గ్యాప్ ఎలా పెట్టారో అసలు. అక్కడ కూడా ఇక్కడ కూడా ఇంత కూడా గడ్డి కూడా లేదు. సో టమాటోలు అయితే ఎంత అసలు చెట్టుకు బరువైతున్నాయండి నిజంగా. సో నాకు అనిపించింది, మేము కూడా చాలా రోజుల నుంచి అనుకున్నాము మా ఫామ్ హౌస్ దగ్గర ఇలా ఒక ప్లాన్ చేద్దామని. కాకపోతే ఇంకా ఎక్కడండి కుదురుతలేదు. ఇల్లు వరకు లక్కీ పాపతోని ఇదంతా మొత్తం బిజీ అయిపోతుంది.
అండ్ ఇక్కడ చూడండి మొత్తం organic టమాటాలు, అక్కడ వంకాయ, పచ్చిమిర్చి, బీరకాయ, కాకరకాయ అన్నీ కూడాను, బెండకాయ అన్నీ organic అన్నమాట. సో టమాటాలు అయితే ఒక్కొక్కటి ఎంత బాగున్నాయి చూడండి. సో గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. సో వాళ్ళు కూడా ఒక సిస్టమేటిక్ అన్నమాట. సో ఒక్క లైన్కి చూస్తున్నారా, ఇలా ఏ లైన్ ఆ లైన్ అన్నమాట. సో దేనికి దానికైతే డిప్టిఫైడ్ పైప్ లైన్ ఉంటాయి కదా, సో ఆ పైప్ లైన్తోని ఇలా తీగలకు మధ్యలో అయితే ఇలా తీగలు కట్టేసి ఇక్కడ చూడండి తీగలతోని ఈ టమాటా చెట్లన్నీ కట్టేసిర్రు అన్నమాట. organic. సో ఐడియా అయితే సూపర్గా ఉంది కదా. సో మొత్తం ఇక్కడ అవే అన్నీ అవే. సో పని చేసే వాళ్ళకి ఎన్ని పనులేవండి, ఎంత వర్క్ లేదు, కాకపోతే బద్ధకం అన్నమాట. సో నాకు కూడా చాలా చేయాలని ఉంటుంది, కానీ ఇంకా లక్కీ పాపతో కుదరదు. బట్ ఏం చేస్తాను చూడండి, ఒక్కొక్క పచ్చిమిర్చి చెట్టు అయితే అసలు ఎంత కాస్తున్నాయో. సో నేను సాబ్దీపూర్కి వచ్చే ఇక్కడికి వచ్చిన కదా, సో వస్తుంటే నేను చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను అన్నమాట. సో ఇది అసలు ఏంటిది, అసలు ఓనర్స్ లేరు, బట్ నెక్స్ట్ టైం వాళ్ళతో ఇంటర్వ్యూ చేసి తీసుకుందాం. సో పచ్చిమిర్చి కూడా చూడండి, పచ్చిమిర్చి కూడా ఒక్కొక్కటి ఎంత బాగా కాస్తున్నాయో, అసలు చెట్టుకి ఎన్ని కాయలు కాస్తున్నాయో ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ ఒక్కొక్క చెట్టు కాయలు చూడండి, ఇవి చూడండి. సో ఇంకా వంకాయ అయితే చెప్పనక్కర్లేదన్నమాట, అది అక్కడ కనిపిస్తున్నదంతా వంకాయ తోటనే. సో రియల్లీ అండి, సో ఓపిక ఏదన్నా కానీ ఏ బిజినెస్ చేసినా కానీ పేషెన్స్ ముఖ్యం అన్నమాట. ఓపిక ఉంటే అన్ని పనులు చేసుకోవచ్చు. సో మనం పెట్టుబడి పెట్టగానే మనకు అప్పుడే లాభాలు రావాలంటే కుదరదన్నమాట. సో దేనికైనా కానివ్వండి పేషెన్స్ కావాలి. At the same time so hard work చేయడానికి కావాల్సిన ధైర్యము అన్నీ కావాలన్నమాట. సో అవన్నీ కలగలిపితేనే బిజినెస్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నల్ల వంకాయ. సో నల్ల వంకాయ ఉంది ఇది. సో ఒక్కొక్కటి అయితే నిజంగా చెప్తున్నాను, లిటరల్లీ చెట్టుకైతే బరువు అవుతున్నాయి అన్నమాట. అన్ని కాయలు ఉన్నాయి, అంతా ఆర్గానికేనంట. అసలు అంటే organic అంటే ఇప్పుడు అంతా ఫెర్టిలైజ్ వాడుతున్నారు కదా, సో అవ దాన్ని సో ఎక్కువ కెమికల్స్ వాడకుండా ఒక్కొక్క పువ్వు చూడండి అసలు వంకాయకి ఇలా పువ్వు వస్తుందో, లిటరల్లీ చెప్తున్నాను నేను ఇలా చూడడం ఫస్ట్ టైమే. చూడండి వంకాయకి అసలు ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు కాస్తున్నాయో వంకాయలు అయితే. ఇదంతా కూడా వంకాయని వాళ్ళ మేడం లేదంట. సో యాక్చువల్ అయితే ఇంకా నేను కూడా తీసుకెళ్దామని అనుకున్నాను, బట్ వాళ్ళ ఓనర్స్ లేరంట, వాళ్ళు వచ్చి తెంపితేనే. సో చూడండి ఎన్ని కాయలు ఇలాగా. సో చెట్టుకంతా కూడా మొత్తం బరువెక్కుతున్నాయి నిజంగా. ఇంకా పూత చూడండి ఎలా వస్తుందో. ఇది ఒక్కటనే కాదు, అన్ని చెట్లు ఇలాగనే చూడండి ఒక్కసారి. సో బ్యూటిఫుల్ అన్నమాట అసలు నిజంగా ఎంత పేషెన్స్ ఉండాలి. సో ఇక్కడ కూడా చూడండి ఏ మళ్ళ కామాడు ఇట్లా మొత్తం గట్లు గట్లు కట్టేసి ఇంకా దేనికి అవి పర్టేషన్గా అయితే ఇలా పెట్టేసిర్రు. మొత్తం కింద అయితే ఇట్లా పైప్ లైన్ పెట్టేసి డిప్టిఫైడ్ ఏమంటారు నాకంత ఐడియా లేదు, బట్ ఇలాగా ఒక్కొక్క వంకాయ ఎంత బాగుందో. సో మొత్తం ఈ కలరే ఇలాగే ఉన్నాయి అన్నీ కూడాను. సో ఇది అక్కడ వచ్చేసి అది కాకరకాయ, కాకరకాయలు కూడా కాస్తున్నాయి ఇంకా. కాకరకాయ, బీరకాయ, సోరకాయ అన్నీ అదే అన్నమాట. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీ హైవే రోడ్ పక్కకే ఉంది. చూసారు కదండి. సో మొత్తానికైతే మిర్చి తోట ఎంత మిర్చి, బీరకాయ, సోరకాయ, ఇంకా టమాటోస్, వంకాయ అన్నీ organic, లిటరల్లీ చెప్తున్నానండి. సో నాకైతే చాలా హ్యాపీగా కన్నుల పండగ కనిపించింది, ఎంత బాగున్నాయో అసలు. మరి అన్ని చెట్లు కూడా అన్నీ హెల్దీగా ఉన్నాయన్నమాట. సో ఇలా ఉంది గోంగూర, టమాటోసు అన్నీ. చెప్పాను కదా చేయడానికి చాలా ఉంది, బట్ ఓపిక కావాలి అన్నిటికీ కూడాను. మన వాళ్ళంటే అసలు ఏ సోర్సెస్ లేదన్నట్టు ఆలోచిస్తారు, కానీ చేసుకోవాలనుకుంటే ఎన్ని సోర్సెస్ ఉన్నాయో. సో ఫ్రెండ్ చూసారు కదా, మొత్తానికి టమాటాలు అయితే బయటికి కనిపిస్తున్నాయి కదా చూడండి, ఎంత మొత్తం చెట్టుకైతే బరువైపోతున్నాయి కాయలు పండ్లు అన్నీ కూడాను. Thank you. ఇక్కడ వచ్చేసి బెండకాయ కూడా పెట్టేసి ఉన్నారు. ఇది బెండకాయ, పచ్చిమిర్చి, బెండకాయ, నెక్స్ట్ ఇది గోంగూర అన్నీ. ఇక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం వెనక బ్యాక్ సైడ్ అంతా అదే అన్నమాట.